అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఆయన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం తెలిపి అసెంబ్లీలో 4500 కోట్ల రూపాయలను కేటాయించి రైతులకి నిధుల విడుదలకైనా సిద్ధమైపోయారు. ఈ నేపథ్యంలోనే మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారనమాట. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ లిస్ట్లో మనం పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏంటి, ఎలా చెక్ చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి, ఇంతకీ పరిస్థితి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎన్నికల మేనిఫెస్టోలో ఆ హామీ ప్రకారం రైతులకైతే డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బుల విడుదలకు ఇప్పటికే 4500 రూపాయల కోట్లను కేటాయించి రైతులకు యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం కీలక పాత్ర అయితే పోషించబోతోంది. ఇప్పటికీ డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక వాయిదాలు అయితే పడ్డాయి. ఇక ఎట్టకేలకు సంక్రాంతి తరువాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేది విడుదల చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ డబ్బుల్లో విడుదలలో భాగంగా కేవలం అర్హత ఉండి రైతులకు మాత్రమే ఈ డబ్బులు విడుదల చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం. ఈ అర్హుల జాబితాలో ఎవరి ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా మనకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా ప్రతి అంశాన్ని కూడా మీరు క్షుణ్ణంగా మీరు తెలుసుకుని చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్డేట్ అయితే చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు. చూసి వెళ్ళిపోతే లాభం లేదండి, మీకు డబ్బులు అయితే రావు. ఈ వివరాలన్నీ కూడా మీరు లాస్ట్ వరకు చూసి తెలుసుకొని అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్లై చేసుకుంటేనే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు పంటలు నష్టపోయినటువంటి రైతులకు గతంలో కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాల ద్వారా డబ్బులను అయితే వేస్తూనే వస్తూ ఉన్నారు. ఇక అదేవిధంగా ఇప్పుడు కూడా రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక అప్పట్లో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద దాదాపు 2,340 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు అదేవిధంగా గతంలో వర్షాలు కురిసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు మనకు ఎకరానికి 10,000, 12,000, ఇట్లా 15,000, ఇట్లా 20,000 మొత్తం ఈ విధంగా అయితే డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులెవరూ కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఇక ఈ రబీ సీజన్కి సంబంధించి గతంలో ప్రభుత్వమే ప్రీమియం చెల్లించేది. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు మీరే ప్రభుత్వం అంటే మీరు ప్రీమియం చెల్లించుకుంటేనే మీకు ఈ యొక్క పంట నష్టపరిహారం అందుబాటులోకి వస్తుందండి. ఇక ఈ డిసెంబర్ లాస్ట్ వరకు కూడా 31 వరకు కూడా సమయం ఉందని అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకాల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 4,500 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు మనకు తొలి విడత 11,000 వస్తారండి. అలాగే మనకు ఒకవేళ ఈ జనవరిలో కూడా డబ్బులు వేయకపోయిందంటే కనుక అన్నదాత సుఖీభవ డబ్బులు కనుక జమ కాకపోతే ఒకేసారి ఈ ఖరీఫ్ మరియు రబీ సీజన్లకు సంబంధించి ఏదైతే అంటే ఈ ఆర్థిక సంవత్సరం 31తో ముగుస్తుంది కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే లోపే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా 20,000 రూపాయలు ఇవ్వాలి. కాబట్టి ఒకేసారి 20,000 రూపాయలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు రెండు విడతల డబ్బులు అయితే విడుదల చేసేసింది. అంటే pmkisan కింద మనకు 17వ విడత, 18వ విడత ప్రస్తుతానికి 4000 జమ అయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి 19వ విడత కింద కూడా ఈ జనవరిలో మనకు ప్రధాని మోదీ గారు అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి 2000 రూపాయలు మొత్తం కేంద్ర ప్రభుత్వ వాటా 6000 రూపాయలను అయితే జమ చేసినట్టు అయిపోతుంది అనమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వ వాటా మాత్రమే పెండింగ్ ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద మనకు 14,000 రూపాయలు అయితే ఇవ్వాలి. కాబట్టి ఇక ఈ 14,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 మొత్తం 20,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒకేసారి మనకు దాదాపు 20,000 రూపాయల వరకు కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా వెల్లడించాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతోంది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pmkisan పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉన్నా, అలాగే ఈ రబీ సీజన్కి సంబంధించి ఇంకా ఎవరైనా సరే ప్రీమియం చెల్లించకుండా ఉంటే కూడా మీరు వెంటనే ఈ రబీ సీజన్కి సంబంధించి ప్రీమియం కూడా కట్టుకోండి. అంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి మీకు కనుక పంటలు నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా ప్రభుత్వం అయితే మీకు పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా దాదాపు 50 లక్షల మంది రైతులైతే ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం గుర్తించిన వారు. మీరు కనుక ఈ ప్రీమియం చెల్లించుకుంటే మీకు రబీ సీజన్కి సంబంధించి ఏదైనా కూడా ఇబ్బంది వస్తే మీకు ప్రభుత్వమే ఈ యొక్క ప్రీమియం చెల్లించిన వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pmkisan పథకాలతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా మీకు జమ చేస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇలా అనేక రకాల పథకాల ద్వారా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ మనకు ఈ 19వ తారీఖున అంటే ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తోంది. ఈ విధంగా రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్ళబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి, మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు వివరాలను కూడా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని.